హాయ్, హలో, నమస్తే, welcome to NamoBharath. ప్రస్తుతం మనం అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గంలోని దుమ్రిగూడ మండలంలోని కుడి కురిడి అనే గ్రామంలో ఉన్నాం. రీసెంట్గా మనందరికీ తెలుసు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు అడవి తల్లి బాట అనే కార్యక్రమంలో భాగంగా రీసెంట్గా ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడికి వచ్చి శివాలయం, ఇక్కడ ఈ గ్రామంలో శివాలయం ఉంది. ఆ శివాలయంలో ఆయన మొక్కు తీర్చుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే కాకముందు ఆయన ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఎమ్మెల్యే నేను అయిన తర్వాత ఈ గ్రామానికి వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పి ఈ గ్రామస్తులకి ఆయన అప్పట్లో మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఆయన రీసెంట్ గా వచ్చి ఆయన మొక్కు తీర్చుకోవడం జరిగింది. మొక్కు తీర్చుకోవడమే కాకుండా ఈ గ్రామానికి సంబంధించి ఆయన ఒక ఐదు లక్షల రూపాయలు తన సొంత డబ్బులు, ఆయన కష్టార్జితం ఈ గ్రామ ఈ గ్రామ అభివృద్ధికి ఇస్తానంటూ ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా రీసెంట్ గా మనందరికీ తెలుసు, ఆయన చిన్న కుమారుడికి ప్రమాదం జరిగినప్పుడు ఆ విషయం తెలిసినప్పుడు ఆయన ఈ గ్రామంలోనే ఉన్నారు. అయినప్పుడు కూడా విషయం తెలిసినప్పటికీ కూడా ఇక్కడ ప్రజలతో మాట్లాడి ఇక్కడ పనులన్నీ పూర్తయిన తర్వాతే ఆయన అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఈ గ్రామ ప్రజలకి ఆయన ఇచ్చిన హామీలు కానివ్వండి, లేదంటే ఆయన ఒక ఐదు లక్షలు ఇస్తాను అనడం కానివ్వండి, దానికి సంబంధించి ఈ గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారని చెప్పి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు చంద్రమ్మ, శీలం చంద్రమ్మ.
అమ్మ, రీసెంట్గా డిప్యూటీ సీఎం pawan kalyan గారు మీ ఊరికి వచ్చారు కదమ్మా, కురిడి. అదే మీ గ్రామ సమస్యలు ఆయనకి ఏమేం చెప్పారమ్మా, ఆయన మీకేం హామీ ఇచ్చారు?
మా గ్రామ సమస్యలు అంటే ఈ ఊరికి మేము కొద్దిగా అభివృద్ధి చేయమన్నాం బాబు. అతనేమో ఇక్కడ ఏమైనా పాత ఇల్లులు ఉంటే అవి టూరిజం ప్లేస్ కింద చేయిస్తాము, ఇల్లులుంటే చూపించండి అన్నారు. మొన్న వచ్చారు ఎండి ఆఫీస్ నుంచి వచ్చి చూశారు, ఖాళీ ఉన్న ఇల్లులన్నీ చూశారు, అవి డెవలప్ చేస్తాము. చేసిన తర్వాత ఈ ఊరు ఎక్కడ మామూలు షూటింగ్ వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఈ ఊర్లో ఉన్నట్టు నేను చేస్తాను, మీ ఊరు డెవలప్ చేస్తాను, ఖాళీ స్థలాల్లో ఉంటే పువ్వుల మొక్కలు గట్రా మేము ఇస్తాము, ఉంచుకోండి, మీ ఆదాయం వచ్చినట్టు ఏమైనా చేసుకోండి అని చెప్పారు బాబు. తర్వాత కొండ పౌర్లు కాకుంటే పట్టాలు ఇస్తామన్నారు. మంచినీరు సమస్య ఉంటే చెప్పండి అన్నారు, చెప్పాము, అవన్నీ చూస్తామన్నారు. ముందు వచ్చినప్పుడు చెప్పాము మంచినీరు సమస్య ఇలా ఉంది బాబు అంటే చూశారు, మా గడ్డకి వెళ్ళారు. అతను వచ్చిన తర్వాత మాకు మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు అయితే ఉన్నాయి, కాకపోతే ఇంకా కొద్ది ప్రాబ్లం ఉంది, పైన ఉన్న వాళ్ళకి తాగడానికి నీళ్ళు లేవు, ఇలా కింద వీళ్ళకి వస్తుంది. అతను చెప్పారు మీ ఊరు డెవలప్ చేస్తాను నేను అనేసి, మరి అదే చెప్పారు అతను.
అదే అమ్మా, అంటే మామూలుగా పంచాయతీ ద్వారా డెవలప్ చేయడమే కాకుండా ఆయన సొంత నిధులు, అంటే ఆయన సంపాదించిన డబ్బులు ఒక ఐదు లక్షలు మీ పంచాయతీకి ఇస్తా అన్నారు. అంటే
ఇస్తామన్నారు బాబు. మరి అది ఎవరి ద్వారా ఇస్తారు, మరి ఎలా వస్తాయి మాకైతే తెలియదు.
అదే అంటే ఎలా అనిపిస్తుందమ్మా ఆయన రావడం కానీ ఆయన మీకు హామీలు ఇవ్వడం కానీ ఎలా అనిపిస్తుంది మీకు?
ఎలా ఇస్తుందంటే మరి మా ఊరు వచ్చినందుకు మా ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం బాబు.
ఉమ్.
మరి ఇంత కనీసం మరొక ఎమ్మెల్యే గెలిచిన వచ్చి మా కష్ట సుఖాలు అలా ఏటి ఇవ్వని పోనీ తర్వాత కనీసం మీరు ఎలా ఉన్నారు అని అడగడం కూడా లేదు.
ఉమ్.
ఎప్పుడు మా ఊరు రాలేదు మరి ఒక రాలేదు.
అంటే గతంలో ఎవరు ఇలా నాయకులు రాలేదు. ఉమ్.
అతను వచ్చి అతని పదవిలో లేనప్పుడు కూడా ముందు వచ్చారు ఒక ఆరు సంవత్సరాలు కిందట.
ఉమ్. ఉమ్.
వచ్చిన తర్వాత మేమందరినీ మరేవో మా పరిస్థితి చెప్పుకున్నాము.
ఉమ్.
అతను చూసి ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరం మంచినీళ్ళకి వెళ్ళాలి బాబు.
ఆ.
ఆ బురదలోన అలాగే వెళ్ళారు, చెప్పులు లేకుండా వెళ్ళి చూసి వచ్చి మీ పరిస్థితి ఇలా ఉందని ఎప్పటికైనా మేము అందరినీ అతను రావడానికి సంతోషించి, బాబు మీరు వస్తే మా మళ్ళీ ఎప్పటికైనా మీరు గెలుస్తారు, వస్తారు మా ఊరు వస్తారు.
ఉమ్. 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 ఉమ్.
మా మాకు ఒక శివాలయం ఉంది బాబు ఊరు ఇక్కడ చుట్టూ వచ్చారు.
అదే అదే మొన్న కూడా వచ్చారు కదమ్మా శివాలయానికి. ఆ.
మీరు వచ్చినప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు మా గుడికి రండి బాబు, మా గుడి సత్యమైన గుడి అని చెప్పాము.
ఉమ్.
అతను అలాగే వచ్చారు, మొక్కు తీర్చుకున్నారు.
ఉమ్.
ఆ మా రచ్చబండ దగ్గర మీటింగ్ పెట్టారు, మా కష్ట సుఖాలన్నీ అడిగి తెలుసుకున్నారు.
ఉమ్. అదే మొన్న వచ్చిన మొన్న ఆయన వచ్చినప్పుడే కూడా వాళ్ళ అబ్బాయి చదువుతున్న స్కూల్లో ప్రమాదం జరిగిందని తెలిసి కూడా ఇక్కడే ఉన్నారు, అక్కడికి వెళ్ళకుండా.
జరిగిందని తెలిసి కూడా ఇక్కడే ఉన్నారు. ఆ రెండు గంటల సేపు మా ఊర్లోనే గడిపారు.
ఆ.
అలాగా మా కష్ట సుఖాలన్నీ తెలుసుకున్నారు.
ఆ. ఉమ్.
మేము అడిగిన దానికి సమాధానం చెప్పారు. అతను చెప్పినా మేము సంతోషించాము.
ఉమ్.
అతను వచ్చినందుకు మా ఊర్లో చాలా సంతోషిస్తున్నాం ఇప్పుడు కింద.
ఓకే అమ్మా, అయితే ఇలాంటి అంటే ముఖ్యంగా ఆయన ఈ మధ్య మ- మీరు గమనిస్తే కనుక ముఖ్యంగా గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయడానికి ఆయన ఒక మొన్న అడవి తల్లి బాటను కూడా ఇక్కడ ఈ దగ్గరలోనే డుమ్రిగూడ నుంచి మొదలు పెట్టారు.
చేశారు బాబు. పెద్ద పెద్దపాడు అనేసి ఇక్కడ దగ్గరలోనే ఉంది మా ఊరికి, అక్కడికి దగ్గరే.
అవునమ్మా. ఆ. ఎలా అనిపిస్తుందమ్మా అంటే ఈ గిరిజన గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేయడం?
అతను వచ్చినందుకు గిరిజనుల కోసం ఇలా పట్టించుకొని మా టైబుల్ టైబుల్ ఏరియాలో తిరిగి అతను వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది బాబు.
ఉమ్. ఉమ్.
అతను మళ్ళీ మళ్ళీ గెలాని ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మా ఏజెన్సీకి రావాలి, మా ఊరు రావాలి అనేసి మేము కోరుకుంటున్నాం బాబు.
ఉమ్. ఓకే అమ్మా, మంచిదమ్మా. తమ్ముడు నీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి.
అరే అదే రీసెంట్ గా pawan kalyan గారు మీ కురిడి గ్రామానికి వచ్చారు కదా, అదే వచ్చినప్పుడు ఆయనకి మీ గ్రామానికి ఉన్న సమస్యలు ఆయనకి ఏం చెప్పారు, ఏమేం చెప్పారు?
ఆ, అవును, మా ఊరికి ఉన్న సమస్యలు మొదటిది నీటి సమస్య సార్.
ఉమ్.
ఆ, దాని గురించి స్పందించినప్పుడు pawan kalyan గారు, ఎక్స్ మినిస్టర్ గారు ఉమ్, చాలా బాగా స్పందించారు.
ఉమ్. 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 ఉమ్.
త్వరలోనే మీ ఈ నీటి సమస్యని పూ పూర్తి చేస్తామని చెప్పారు.
ఉమ్.
అలాగే మా ఊరికి రావడానికి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది రోడ్డు, మెయిన్ రోడ్డుకి ఊరికి, దానికి గాను పోల్స్ వేయిస్తామని చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
దానికి కూడా మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము.
ఉమ్.
ఇంకా మా గ్రామానికి ఆదాయం అనేది లేదని చెప్పాము.
ఉమ్. ఉమ్.
దానికి బదులు కాఫీ తోటలు ఇంకా ఈ టూరిజం ప్లేస్గా డెవలప్ చేస్తామని చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఉమ్, అది కూడా మాకు చా- చాలా సంతోషంగా అనిపించింది.
ఉమ్.
టూరి టూరిజం ఒకసారి మాకు సపోర్ట్ చేసినట్లయితే ఊరికి ఎంతో కొంత ఆదాయం మె- మెరుగుపడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా అలాగే కురిడి గ్రామంలో నిరుద్యోగులు చాలా మంది చదివి ఖాళీగా ఉంటున్నారు. టెన్త్ ఇంటర్ డిగ్రీ చేసి బీఈడి కూడా చాలా మంది చేసుకుని ఉన్నారు. వాళ్ళందరూ నిరుద్యోగులు ఏ జాబ్ లేకుండా ఉంటున్నారు. వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారు గమనించి, ఎక్స్ మినిస్టర్ ముఖ్య pawan kalyan గారు గమనించి ఏదో ఒక ఉపాధి కల్పిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
డిప్యూటీ.
అలాగే కురిడి గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల చాలా గ్రామాల్లో కూడా నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు.
అలాగే మీ గ్రామానికి సంబంధించి ఆయన సొంత నిధులు అంటే ఆయన కష్టపడి సంపాదించిన సొమ్ము ఐదు లక్షలు మీ గ్రామానికి అభివృద్ధికి ఇస్తా అన్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
ఇచ్చారండి.
ఎక్కడ ఇచ్చారు?
ఆ ఐదు లక్షలు నిధులు కానీ మాకు ఇచ్చినట్లయితే మా గ్రామాన్ని చాలా బాగా అభివృద్ధి చేసుకుంటాము. నెక్స్ట్ నెక్స్ట్ సారి pawan kalyan గారు వచ్చినప్పుడు మా గ్రామానికి ఈ ప్రాబ్లం లేదు అని చూపించుకోవడానికైనా డెవలప్ చేసుకుంటామండి.
గతంలో మీ గ్రామానికి ఇలా ఎవరైనా నాయకులు వచ్చున్నారా ఇంతకుముందు?
ఇదే రావడం సార్ ఫస్ట్.
లేదు సార్, గతంలో ఇలా ఏ నాయకులు కూడా రాలేదు. చిన్నపాటిగా ఎమ్మెల్యేలు రావడం వెళ్ళిపోవడం తప్ప ఎలాంటి సమస్య కూడా పట్టించుకోవడం కానీ తీర్చడం కానీ చేయలేదు.
సో మొత్తానికి ఆయన రావడం వల్ల మీ సమస్యలు తీరుతాయని నమ్మకం మీకు కలిగిందా?
చాలా హండ్రెడ్ పర్సెంట్ కలిగి కలిగింది సార్. ఒక ఎక్స్ అదే ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు వచ్చి హామీ ఇచ్చిన తర్వాత కూడా జరగదని మేము ఏ ఏ విధంగా కూడా అపనమ్మకంతో ఉండము.
డిప్యూటీ.
ఖచ్చితంగా వందకి వంద శాతం నమ్ముతున్నాము జరుగుతాయని.
Okay right, thank you. రీసెంట్గా pawan kalyan గారు మీ ఊరు కురిడి ఇక్కడ టెంపుల్కి వచ్చారు కదా.
కురిడి వచ్చారు వచ్చారు సార్.
అసలు ఆయన ప్రోగ్రాంలో యాక్చువల్గా ఈ ఊరు లేదు, కాకపోతే అక్కడ ఎవరో ఓ పెద్ద ఆవిడ అడిగారని చెప్పి ఈ గుడికి వచ్చారు.
అవును సార్,
అదే ఇక్కడ ఉండగానే pawan kalyan గారి అబ్బాయికి కూడా చిన్న యాక్సిడెంట్ ఏదో అయిందని తెలిస్తే వెళ్లకుండా కూడా ఇక్కడే ఉన్నారు.
అవునవును.
మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా బాధాకరం అనిపించింది సార్. ఎందుకంటే మా ఊరికి మా గ్రామానికి బాగా చేయిస్తామని వచ్చారు. అలాంటప్పుడు కూడా వాళ్ళ అబ్బాయికి అలాగ అయింది కాబట్టి మేము కూడా చాలా ఫీల్ అయ్యి బా చాలా బాధపడ్డాం సార్.
ఆయన మీ గ్రామానికి ఏం హామీ ఇచ్చారు?
మాకు అంటే ఆ ఊరు గ్రామానికి అంటే ఐదు లక్షలు చెక్ ఒకటి ఇస్తామన్నారు సార్. అతను సొంత నిధులు సొంత నిధులు ప్లస్ ఊరు గ్రామానికి మొత్తం బాగా చేయిస్తామన్నారు సార్.
ఆయన సొంత నిధుల నుంచి ఇస్తా అన్నారు. అంటే గ్రామంలో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆయనకి తెలియజేశారా?
ఆ తెలియజేసాం సార్, మొత్తం తెలియజేసాం సార్.
ఏమన్నారు, ఇంకేమన్నారు?
ఇంకేమన్నారంటే ఊరు మొత్తం మేము దత్తత తీసుకుంటాంలే అనేసి చెప్పారు సార్.
సో అయితే ఆయన వచ్చినందుకు మీ అందరూ హ్యాపీయా?
మేము హ్యాపీయా సార్,
మంచి జరుగుద్దని చెప్పి మీరు నమ్మకంతో ఉన్నారా?
మంచి జరుగుతుంది మేము నమ్మకం మీదే ఉన్నాం సార్. మాకు జనసేన పార్టీ అంటే మాకు నమ్మకం సార్. అందుకని సార్
ఎలా ఉంది pawan kalyan గారి పనితీరు మొత్తం చూసుకుంటే మీ మన్యం గ్రామానికి రావటం ఎలా అనిపిస్తుంది?
మన్యం గ్రామానికి మాకు రచ్చబండ దగ్గర మీటింగ్ మొత్తం పెట్టేసి మాకు అన్ని దానికి హంగామా చేసుకొని జనాలు మొత్తం నిండిపోయి మాకు అన్ని దానికి బాగానే ఉన్నాయి సార్, చాలా బాగున్నాయి.
ఏమ్మా నీ పేరు?
మా రీసెంట్ గా మీ గ్రామానికి pawan kalyan గారు వచ్చారు కదా, అదే మీ గ్రామానికి సంబంధించి ఏం హామీలు ఇచ్చారు ఆయన మీకు?
సార్. మా గ్రామానికి సంబంధించినవి ఏంటంటే నీటి సమస్య తీరుస్తానన్నాడు సార్. మళ్ళీ రోడ్డు, ఈ స్కూల్ కొద్దిగా బాగలేదు, అది బాగా చేస్తానన్నాడు. మరి మా ఊరు సమస్య అన్ని తీరుస్తాను, మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య మొత్తం నేను నేను ఉన్నంత కాలం తీరుస్తానని చెప్పాడు సార్. తీరుస్తాడో లేదో మరి ఇదే నమ్మకం. మళ్ళీ ఆవిడ తీరుస్తే మళ్ళీ ఒకసారి నమ్మకం ఉంటది.
అలాగే ఆయన సొంత డబ్బుల నుంచే ఒక ఐదు లక్షలు కూడా మీ గ్రామ అభివృద్ధికి ఇస్తానని చెప్పని అన్నారు. ఎలా అనిపిస్తుంది అమ్మా మీకు?
చెప్పాడు అది కూడా.
ఎలా అనిపిస్తుంది మీకు?
మరి ఆడు చేస్తాడన్నాడు కాబట్టి అది చేస్తాడు అనుకుంటున్నాం మేము సార్. ఆడు చేస్తాడు అన్ని చెప్పాడు కాబట్టి చేసుకుంటాడేమో అనుకుంటున్నాం మేము.
మొత్తానికి ఇలా ఇంత ముందు ఎప్పుడైనా ఇలా నాయకులు ఎప్పుడైనా మీ గ్రామానికి రావడం జరిగిందమ్మా?
నాయకుడు రావట్లేదు సార్. ఏ లేదు, మంత్రి రాలేదు, నాయకుడు రాలేదు.
మొత్తానికి అయింది ఆయన ఇలా రావడం, మీ గ్రామ సమస్యలు తెలుసుకోవడం మీకు అంతా మంచిగా అనిపించిందా?
మంచిదే అనిపించింది. మరి మా గ్రామ సమస్య అన్ని తెలుసుకోవడానికి.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు కొండమ్మ.
మా రీసెంట్ గా pawan kalyan గారు డిప్యూటీ సీఎం మీ గ్రామానికి వచ్చారు కదమ్మా, అదే వచ్చి ఆయనకి మీ గ్రామ సమస్యలు ఏం చెప్పారు, ఆయన మీకు ఏం హామీలు ఇచ్చారు?
మా బాధలన్నీ మేము చెప్పుకున్నాము. హామీలు అంటే పంచాయతీ మొత్తం డెవలప్ చేస్తామన్నారు. ఎండి ద్వారా ఐదు లక్షలు వేస్తామన్నారు. ఈ షూటింగ్ లాగా తీయడానికి పార్కింగ్ లాగా కట్టి ఇల్లు డెవలప్ చేస్తామన్నారు.
అంటే మీ గ్రామాన్ని డెవలప్ చేస్తా అన్నారు, అంటే టూరిజం స్పాట్ గా
టూరిజం లాగా డెవలప్ చేసి డెవలప్ చేస్తాం అనేసి అన్నారు.
అంటే ఎలా అనిపిస్తుందమ్మా ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి pawan kalyan గారు ఈ గ్రామానికి రావటం?
మాకు అందరూ సంతోషంగా ఉన్నదండి, సంతోషంగా ఉన్నది. మా ఊరు కలకలలాడింది అతను వచ్చేసరికి. దేశం వల్ల మా ఊరు గొప్పగా చెప్పుకున్నారనమాట.
మీ ఊరు పేరు ఇప్పుడు చాలా మందికి తెలిసింది కురుడి అని.
తెలిసింది, కురుడి అని తెలిసింది. అది
అదే ఈ గతంలో కూడా అంతే రాజకీయాల్లో అంటే డిప్యూటీ సీఎం కాకముందు కూడా ఒకసారి వచ్చారు కదమ్మా pawan kalyan గారు,
మా గుడికి తీసుకెళ్ళాము.
మళ్ళీ ఇప్పుడు మొన్న కూడా వచ్చి మళ్ళీ అదే గుడికి వచ్చి
చెప్పుకున్నాము. అతను వచ్చి మాకు నీళ్లు కూడా ఇబ్బంది లేకుండా నీళ్లు తాగుతున్నాం బాగానే.
అయితే మంచిగా ఉందమ్మా ఆయన పాలన గానీ ఇది గానీ అంతా
ఉన్నది. అతను వచ్చి మాకు బాగా సంతోషంగా ఉన్నది. మా ఊరు కూడా డెవలప్ చేసినారు, బాగా చేస్తామన్నారు.
ఓకే అమ్మా,
మంచి నీళ్ళు తాగుతున్నాం. అతను వచ్చి మాకు నీళ్ళు ఇవ్వడానికి కొన్ని రోగాలు కూడా పోనాయి.
ఓకే అమ్మా.
ఎప్పుడు మాకు ఈ ఆసుపత్రికి ఇటుకాటికి వెళ్ళి అతను వచ్చి మాకు ఆ నీళ్ళు తాగడానికి కొన్ని కష్టాలు కూడా పోనాయి.
ఇంకా మీ ఇంకా మీకు ఇంకా గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
సమస్యలు అంటే మరి ఇలాగే మాకు కొద్దిగా చదువుకున్న పిల్లలకి ఒక హాస్టల్ సీటీ లేదు, ఓ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, అది మా బాధ.
అయితే ఇవన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్లారు కదమ్మా?
తీసుకెళ్ళాము.
సరే అమ్మా, మంచిదమ్మా. నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం, నా పేరు రాజేశ్వరి.
అదండి, రీసెంట్గా డిప్యూటీ సీఎం pawan kalyan గారు మీ గ్రామానికి వచ్చారు కదండి.
వచ్చారు సార్.
మీ గ్రామానికి సంబంధించిన సమస్యలు మీరు ఆల్రెడీ ఆయనకి ఆయనకి చెప్తే ఆయన మీకు ఎలా ఎటువంటి హామీ ఇచ్చారండి?
ఆయన నేను వచ్చి మీ ఊరికి సమస్యలన్నీ పరిష్కరిస్తాను, మీ ఊరికి ఒక ఏంటి పెద్ద కొడుకులాగా నేను ఆదుకుంటాను, మీ సమస్యలన్నీ నాకు చెప్పారు కాబట్టి నేను పరిష్కరిస్తాను అని హామీ తీసుకున్నారు. ఆల్రెడీ ఒక ఎంత ఇచ్చారు? ఐదు లక్షల
ఆయన సొంత నిధులు నిధులు ఒక ఐదు లక్షలు మీ గ్రామ పంచాయతీకి ఇస్తా అన్నారు.
సొంత నిధులుగా ఐదు లక్షలు మా గ్రామానికి పంచాయతీకి ఇచ్చారండి. ఇస్తామన్నారు, ఇచ్చారు కూడా ఏమో తెలియదు, ఇస్తామన్నారు.
ఇస్తా అన్నారు. వాడి వాటికి సంబంధించి మీ గ్రామంలో మెయిన్ ఇబ్బందులు ఏమున్నాయి, మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు?
మేము మాకు ఈది రోడ్లు లేవండి, అవి లైట్లు స్తంభాలు అడిగాము, అవి లేవు. మరి ఈది కాలువలు కూడా సమంగా లేవు, అవి మేము అడుగుతున్నాం సార్ అతనికి.
అయితే pawan kalyan గారు మీ గ్రామానికి ఇది రావడం రెండోసారి.
రెండు
రెండోసారి అండి,
మొదటిసారి ఎన్నాళ్ళ క్రితం వచ్చారండి?
ఈ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చారు.
రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినారు.
అతను కింద రోడ్డు నుంచి మాకు నీరు ప్రాబ్లం ఏదైతుందో అంతవరకు నడిచే వచ్చారు. అంతవరకు ఏ ఎవ్వరు కూడా ఏ ఆఫీసరు రాలేదు, మాకు ఒక ఎమ్మెల్యే గారు కూడా రాలేదండి. అతను వచ్చి చూసి మా సమస్య అనేది అతను చూసి అతను మాకు వాటర్ ప్రాబ్లం అంతా చేశారు.
అయితే ఆయన నాయకుడు కాకముందే మీ గ్రామానికి సంబంధించి సమస్యని ఆయన పరిష్కరించారు.
మా గ్రామానికి పరిష్కరించారు. అందుకని ఇప్పుడు ఒక నాయకుడు అయ్యాడు కాబట్టి మా సమస్యలు కూడా తీరుస్తారని మాదొక ఆశ. అవన్నీ మేము చెప్పుకున్నాం అతనికి మా సమస్యలు.
అదే ఇప్పుడు మళ్ళీ రెండోసారి రావడం కూడా మీకు ఎలా అనిపిస్తుందండి?
ఇంకా అసలు మేము అనుకోలేదు సార్ అతను వస్తారు ఇలాగని, కానీ అతను వచ్చి మాట ఇచ్చారు. అప్పుడు మా శివాలయం ఉంది, ఆ గుడిలో నేను ఒకవేళ ఏదైనా నాయకుడిగా గెలిస్తే మీ ఊరు గుడికి వచ్చి మొక్కు తీర్చుకుంటానని మాట తీసుకున్నారు. అదే విధంగా అతను వచ్చి మొక్కు తీర్చుకున్నారండి. కానీ ఆ రోజు ఏంటంటే వాళ్ళ బాబు గారికి చిన్న యాక్సిడెంట్ అయింది.
అవును,
అది తెలిసినా కూడా అతను మాకు ఇచ్చిన మాట కోసం
వెళ్ళకుండా ఇంకా మీ గ్రామంలో ఉండి కాసేపు మీ సమస్యలన్నీ తెలుసుకొని ఇదే ఇది అయిన తర్వాతే వెళ్ళారు.
తెలుసుకొని అతను మాకు మాట ఇచ్చి వెళ్ళారండి.
అదే
కానీ అంతవరకు అతను ఉన్నారంటే చాలా ఆనందంగా ఉంది. అతను మాకోసం పట్టించుకున్నారని ఇంకా ఆనందిస్తున్నాం. ఇంకా అలాగే అతను మా ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎంగా కాకుండా ఇంకా సీఎంగా రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇంకా ప్రధానమంత్రి రావాలని కోరుకుంటున్నాం.
మొత్తంగా మొత్తంగా గిరిజన గ్రామాలకి సంబంధించి ఆయన ఈ మధ్య ఎక్కువ డెవలప్మెంట్ చేస్తున్నారు రీసెంట్ గా. ఇప్పుడు మన
పక్కన ఊర్లోనే అక్కడ బ్రిడ్జ్ చేశారండి.
పెద్దపాడున
అవును,
బ్రిడ్జ్ చేశారు, చాలా మందికి చెప్పులు దానం ఇవన్నీ చేశారు. ఎక్కడ ఒక ఊరు పేరు తెలియదు కానీ రోడ్డు వేశారు, చాలా వరకు చేశారు అతను.
పెద్దపాడు.
అలాగే మా గ్రామం కూడా చేస్తారని మాదొక సార్.
మంచిగా అనిపిస్తుందండి. అయితే మొత్తంగా pawan kalyan గారి పరిపాలన కానీ ఇది
మాకు మంచిగా ఉందండి.
రైట్ అండి,
అతను మంచిగా చేస్తారని మేము అనుకుంటున్నాం, మంచిగా చేస్తారు కూడా.
రైట్ అండి, thank you అండి.